ప్రేక్షకులకి నమస్కారం. మనకి సహజంగా విద్యార్థి విద్యార్థులు చక్కగా చాలా చక్కగా చదువుకుంటూ ఉంటారు, మంచి మార్కులతో ఉంటూ ఉంటారు. ఏం ఉపాధి దొరకదు, అంటే శాశ్వతమైనటువంటి ఉద్యోగం దొరకదు. ఖాళీగా ఉన్నామనేటువంటి ఉద్దేశంతో ఏదో టెంపరీగా అది పర్మనెంట్ అవ్వదు. చాలా కాలంగా అలా చేస్తూనే ఉంటారు. అంటే ఆ వృత్తి వదలలేక, ఆ ఉద్యోగాన్ని వదలలేక, పర్మనెంట్ ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మరువం అంటే మరుగా అంటారు, మరుగా అని పిలుస్తూ ఉంటారు, మరువ అంటారు, దమనం మరువు అంటూ ఉంటాం కదా, అవి ఆకులు. ఆ మరువపు ఆకులతోటి, మరువ పత్రంతో గణపతికి నలభై నాలుగు వారాలు పూజ చేసినట్లయితే కనీసం పదకొండు వారాలు అయినప్పటికీ కూడా మంగళవారం బుధవారం రెండు వారాలు కూడా చేయొచ్చు. మంగళవారం బుధవారం, మంగళవారం బుధవారం అలాగా అలా ఒక వారంలో రెండు చేసినట్టుగా అలా ఇరవై ఒక్క వారాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఆ ఉద్యోగం పర్మినెంట్ అవుతుంది.